హాయ్, మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామపేట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. నీ అత్తమామను నువ్వు ఎలా చూసుకుంటున్నావు? నీకు జతపరిచిన నీకు జతపరిచిన వివాహం పట్ల నీ అత్తని మామను కూడా ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. నీ తల్లిని నీ తండ్రిని ఎలాగైతే నువ్వు ప్రేమిస్తావో నీ అత్తని మామను కూడా అలా ప్రేమించు. లేకపోతే చాలా నష్టపోతావు. ఇప్పటికైనా తెలుసుకోలేకపోతే తెలుసుకోండి. జీవితంలో నీ తల్లిదండ్రులు నీకు ఎలాగనో నీ అత్త నీ మామలు కూడా అలాగనే నువ్వు ప్రేమించు. లేకపోతే రూతమ్మ, నువ్వు లేఖనంలో చూసినట్లయితే రూతు తన అత్తని నయోమిని ఎంతగా ప్రేమిస్తుందంటే, నీ జనమే నా జనము, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వు పాతి పెట్టిన చోటనే నేను కూడా పాతి పెట్టబడును అన అని రూతమ్మ సెలవిస్తుంది. అలాగనే నీ అత్త నీ అత్తకు కూడా అత్త నీ జనమే నా జనము, నీ ఉన్న చోటనే నేను కూడా ఉంటాను అనని ఒక్కసారి నీ అత్తకు ధైర్యాన్ని ఇవ్వు ప్లీజ్. దయచేసి అత్త మామని ఎవరిని కూడా నువ్వు దూరపరచుకోకు. నువ్వు ఒకవేళ దూరపరుచుకున్నట్లయితే చాలా నష్టపోతావు. ఈ ఈ సమస్యల వలన ఎంతోమంది దూరం అయిపోతున్నారు భార్యాభర్తలు. దయచేసి నీ అత్తని మామను గౌరవించు, ప్రేమించు, నీ తల్లిదండ్రులుగా భావించు. అదే కదా వాళ్ళు కోరుకుంటున్నారు. జీవితంలో నువ్వు అలా కోరుకుంటే ఉన్నత శిఖరంలో నువ్వు వెళ్తావు. కాబట్టి దేవునికి కూడా అది ఎంతో ఇష్టకరం. ఆయన తీర్పులో నువ్వు ఏం చెప్తావు? నీ అత్తని మామని ఇలా చూసావంటే? దయచేసి అలా నువ్వు ఎప్పుడూ పొందకు. ఆమేన్.